అమ్మాయి తన లైఫ్లో ఉండడం వల్లనే తను అంత సక్సెస్ఫుల్గా లైఫ్ అనేది లీడ్ చేస్తుండంట విలేజ్ రాజా గారు. అది మీ నమ్మసకంగా ఉందా? సో ఇదేంటంటే సో ఫుల్ వీడియో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఏమైనా ఛానల్ మనం చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముచ్చట ఏంటంటే విలేజ్ రాజా గారు సో ఒక వీడియో పోస్ట్ చేశారు. దాంట్లో ఒక మాట చెప్పారనమాట, ఒక అమ్మాయి ఉంటేనే సో ఆ వీడియో హైలైట్ అవుతుంది అండ్ పబ్లిక్ అంటే పాపులారిటీ ఎక్కువ వస్తుంది, ఫేమ్ ఎక్కువ వస్తుంది, లేకుంటే రాదు. ఒక అబ్బాయి నేను పెళ్లి చేసుకుంటే అంటే ఎవరు చూస్తారు అంటే ఇప్పుడు నుంచి మీరు పెట్టే వీడియోలో జనాలు పిచ్చిగా చూసేస్తారు. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంటే పెళ్లి కాని అమ్మాయి, పెళ్ళి అయిన అబ్బాయి, ఇద్దరు పిల్లలు ఉన్న అబ్బాయి ఒక అమ్మాయిని అలా అని అంతకుముందు గతం కదా వదిలేదండి, ఇక్కడ నుంచి మాట్లాడేసుకుందాం. సో ఇదే అనమాట అక్కడ ముచ్చట. అంటే ఒక అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి వచ్చి తన ఊర్లో ఉండి ఇద్దరు కలిసి ఒక వైఫ్ అండ్ హస్బెండ్గా వీడియో చేస్తున్నారంటే జనాలు పిచ్చిగా చూడకపోతే ఇంకేం జరుగుతుంది? ఇవాళ ఏ వీడియో పెట్టారో చూడాలి, ఆత్రంగా ఉంటుంది, ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారని చూస్తూ ఉంటారు టైమింగ్. అది మీ ప్లానింగ్ బాగానే వర్కౌట్ అయింది. అండ్ ఇంకో ముచ్చట చెప్పారు, అంటే ఇన్ని రోజులు నువ్వు ఏదో నువ్వు సొంత ఫేమ్ కాదు, అంటే నీ లైఫ్లో స్వాతి ఉండడం వల్ల నీకు బాగా ఫేమ్ వచ్చింది, నలుగురు సాయం చేసే శక్తి నీకు వచ్చింది, అంతే కదా. ఇప్పుడు మాట్లాడుకోవాల్సి అంటే స్వాతి లేకపోతే నువ్వు లైఫ్లో జీరో కదా. తను ఉండడం, తన వ్యాస, తను మాట్లాడి తిరుగుతుంది, తను చేసే వంటల వల్ల నీకు బాగా ఫేమ్ వచ్చేసి కొందరిలో నువ్వు దిక్కుమాలిన పనులు చేయడం వల్ల అది మొత్తం నింటా ముంచేసింది. ఇక అది అక్కడ మ్యాటరు. ఇప్పుడు నిజంగా ఒప్పుకున్నావు కాబట్టి ఇక నుంచి అయినా నువ్వు ఏం చేయగలుగుతావు అంటే ఇప్పుడు ఎలాగో పాపులారిటీ వచ్చింది, నెలకు ఒక 50,000 వస్తున్నాయంట. తన అమ్మని ఇప్పుడు ఫ్యామిలీని అందరిని చూసుకుంటుండు. ఇప్పుడు అంజలి గారు కొద్దిగా అమౌంట్ ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు, తనకంటూ ఒక కొత్త ఛానల్ పెట్టేసిండు. ఇప్పుడు వచ్చి 60,000 అయినా సరే తనకే కొంచెం ఒక 2,000 3,000 హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఆయన ఇప్పుడు స్వాతికైనా ఇస్తాడా పిల్లల కోసం, ఆయన పిల్లల కోసమే పోగేస్తున్నా అంటుండు. ఫ్యూచర్లో నీకు సెకండ్ మ్యారేజ్ చేసుకునే ఆలోచన ఉంటే నువ్వు అంజలిని చేసుకుంటావా, లేకుంటే సర్లే చేసిన పాపం ఏదో తప్పు చేశాను వెళ్ళి స్వాతి కాలంట పడి తన్నే మన ఇంటికి తెచ్చుకుంటావా అనేది ఇక్కడ మ్యాటర్. ఎందుకంటే ఇవాళ నువ్వు పెళ్లి చేసుకోవచ్చు వేరే అమ్మాయిని, రేపటి పెళ్ళి వచ్చి నాకు అమ్మాయిని, సో తన లైఫ్ తన ఉంటుంది కదా. నువ్వు ఎంత డబ్బు సంపాదించినా ఒక నాన్నని తన పక్కన ఉండడం అది వేరు, అక్కడ మ్యాటర్ వేరు కదా. సో ఇది అండ్ నువ్వు ఇప్పుడు దాకా నీ సొంత ఫేమ్ ఏం లేదు అనేది ఇప్పుడు బాగా అర్థమైంది. నువ్వు నలుగురు సాయం చేద్దాం, నలుగురితో యూట్యూబ్ ఛానల్ పెట్టే దాంట్లో ఒక 5,000 వచ్చేస్తుంది కదా కొట్టేద్దాం అని ప్లాన్లో ఉన్నావు అనుకుంటా. జనాలు చాలా తెలివిగలబ్బా. సో ఎందుకంటే ఎవరు చేయాలంటే వాళ్ళకి తెలుసు ఎలా పాపులారిటీ పొందాలో. ఇప్పుడు జనాలు నేర్పిస్తే నేర్చుకునేలాగా లేరు, వాళ్ళే ఒకళ్ళకి నేర్పించేలాగా ఉన్నారనమాట. సో ఇది సో నిజానికి నిజాయితీగా ఒప్పుకున్నాడు ఇప్పటికైనా విలేజ్ రాజా. అండ్ ఇది వాటి ముచ్చట. అండ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్యామిలీ నచ్చితే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా మీరు చూస్తూ ఉంటే మోటివేషన్గా ఉంటుంది, నాలుగు వీడియో చేయబుద్ధి అవుతుంది. అవి చేస్తాను కాబట్టి మీరు కొంచెం అంటే బూస్టర్ లాగా ఉంటుంది అనమాట నాకు. సో అది ముచ్చట అనమాట. సో బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం, మంచి వ్లాగ్ అయితే తీద్దాం నెక్స్ట్ టైం. అండ్ మీకు ఎవరైనా గురించి తీయాలన్నా చేయండి, సో చేద్దాం అనమాట.